యజమానుల పట్ల ఎంతో విశ్వాసంతో పాటు ప్రేమను కురిపిస్తాయి పెంపుడు కుక్కలు. విశ్వాసానికి మారుపేరుగా నిలుస్తాయి. చాలా సందర్భాల్లో తమ యజమానుల ప్రాణాలు కాపాడడానికి ప్రాణాలను సైతం పెంపుడు కుక్కలు ఇచ్చిన సంఘటనలు కూడా ఉన్నాయి. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం అవే పెంపుడు కుక్కలు యజమానుల ప్రాణాలను తీస్తూ తీవ్ర ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఇటీవల texas లో 18 కుక్కలను అపురూపంగా పెంచుకున్న యజమాని మరణం అనుమానాస్పదంగా మారి చివరికి ఆ కుక్కలే చంపాయని పోలీసులు తేల్చడం సంచలనాన్ని రేకెత్తించింది. ఇక ఈ ఘటన మర్చిపోకముందే అదే texas లో మరో అలాంటి ఘటనే చోటు చేసుకుంది. కుక్కల కేర్ టేకర్ కుక్కల చేతుల్లోనే ప్రాణాలను కోల్పోవడం కలకలాన్ని రేపుతోంది. ఇక ఈ దారుణ ఘటన వివరాల్లోకి వెళితే అమెరికాలో కుక్కల కేర్ టేకర్గా పనిచేస్తున్న 23 ఏళ్ల కాలేజీ విద్యార్థిని కుక్కల చేతిలో దారుణంగా చనిపోయింది. 3 పిట్ బుల్స్ ఒకేసారి దాడి చేయడంతో ఆమె ప్రాణాలు విడిచింది. అయితే texas లోని టైలర్లోని ఉండే కుటుంబం 3 పిట్ బుల్స్ ను పెంచుకుంటోంది. అయితే texas విశ్వవిద్యాలయ విద్యార్థిని Madison Riley Hull early childhood ఎడ్యుకేషన్లో బ్యాచిలర్ డిగ్రీ చేసింది. తర్వాత ఖాళీగా ఉన్న ఆమె కుక్కల యజమాని ఇంట్లో కుటుంబ పిల్లలను చూసుకునే ఉద్యోగంలో చేరింది. అయితే ఇంట్లోని చిన్న పిల్లలను కేర్ తీసుకోవడంతో పాటు 3 పిట్ బుల్స్ కుక్కలను కూడా చూసుకుంటానని ఒప్పుకుంది. ఈ క్రమంలో హల్ చక్కగా ఆ 3 కుక్కలంటే చాలా ప్రేమ ఉండడంతో వాటిని మచ్చిక చేసుకుంది. అవి ఆమెకు అలవాటు కూడా అయిపోయి హల్తో మంచిగా ప్రేమగా ఉండేవి. అయితే నవంబర్ 21న సాయంత్రం 4:15 ప్రాంతంలో ఏమైందో తెలియదు కానీ ఇంటి యజమానులు ఊర్లో లేనప్పుడు ఆమెపై దాడి చేశాయి. హల్ ఇంటి వెనుక ఉన్న సమయంలో ఆ 3 పిట్ బుల్స్ ఒక్కసారిగా ఆమెపై అటాక్ చేశాయి. ఇక దాడి జరుగుతున్నప్పుడు హల్ పెద్ద పెద్దగా కేకలు వేయడంతో అవి విని చుట్టుపక్కల వాళ్ళు ఎమర్జెన్సీ నెంబర్కు ఫోన్ చేశారు. సమాచారం అందుకున్న అధికారులు వెంటనే అక్కడికి చేరుకోగా అవి అధికారులపై కూడా విరుచుకుపడ్డాయి. దీంతో ఒక కుక్కను అధికారులు కాల్చి చంపారు. మిగిలిన 2 కుక్కలను అదుపులోకి తీసుకున్నారు. హల్ వెనుక ప్రాంగణంలో గాయాలతో కొద్దిసేపటికే మరణించింది. ఇక ఈ సంఘటనపై అటు కుక్కల యజమానితో పాటు హల్ తల్లి జెన్నిఫర్ హబ్బెల్ దిగ్భ్రాంతికి గురయ్యారు. గతంలో ఆమె పట్ల ప్రేమగా ఉన్న కుక్కల్లో ఇటీవల వచ్చిన మార్పు గురించి తన కూతురు ప్రస్తావించిందని గుర్తు చేసుకున్నారు. ఈ సంఘటన స్థానికంగా తీవ్ర సంచలనాన్ని రేకెత్తించింది.